కార్మిక సోదరి సోదరులారా, నా పేరు ఆంజనేయులు నాయక్, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి. గత 16 రోజుల నుండి అంగన్వాడీ వర్కర్స్ రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తూ ఉన్నారు. 16 రోజుల నుంచి సమ్మె చేస్తున్న ప్రభుత్వం ఏమాత్రం స్పందించటం లేదు. అందుకని వారు స్వయంగా ఎన్నుకున్నటువంటి వారి ప్రాంతంలో ఉన్నటువంటి నియోజకవర్గ శాసనసభ్యుల దగ్గరికి వెళ్ళి వారి సమస్యలు విన్నవించుకోవడానికి రాష్ట్ర వ్యాప్తంగా 27వ తారీఖు నిన్న అన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళి సామూహికంగా రాయబారాలు నడపాలని చెప్పేసి అంగన్వాడీ యూనియన్ పిలిపించింది. అందులో భాగంగా పల్నాడు జిల్లా వినుకొండలో అంగన్వాడీలందరూ స్థానిక శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు గారి దగ్గరికి వెళ్ళి వినతి పత్రం ఇవ్వడానికి వెళ్ళారు. వారికి తోడుగా సిఐటి నాయకత్వం, సిఐటి జిల్లా అధ్యక్షులు హనుమంత్ రెడ్డి గారు, సిఐటి నాయకత్వం అంతా వెళ్ళింది. నిన్న బొల్లా బ్రహ్మనాయుడు గారు వినతి పత్రం ఇవ్వటానికి వెళ్ళినటువంటి అంగన్వాడీల పట్ల, అదేవిధంగా సిఐటి నాయకత్వం పట్ల అధికార అహంభావం, ధనబలంతో అంగన్వాడీల్ని, సిఐటి నాయకత్వాన్ని దూషించటం, వాళ్ళ అనుయాయులతో దాడి చేయించడాన్ని సిఐటి పల్నాడు జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈరోజు బొల్లా బ్రహ్మనాయుడు గారు సిఐటి నాయకత్వానికి, అంగన్వాడీ మహిళలుగా ఉన్నటువంటి అంగన్వాడీలకి బేషరతుగా క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్యక్రమంలో భాగంగా మిమ్మల్ని ఎన్నుకున్నటువంటి ఆ అంగన్వాడీ కార్యకర్తలు మీ దగ్గరకు వచ్చి వారి సమస్యలను చెప్పుకోవడానికి వస్తే ఈ రకంగా ధనబలంతో, అధికార అహంకారంతో వాళ్ళ మీద దాడి చేయటం, సిఐటి నాయకత్వాన్ని ఒక ఎమ్మెల్యే అనే స్థాయిని మర్చిపోయి మాట్లాడటం సరైంది కాదని చెప్పేసి మేము దీన్ని తీవ్రంగా సిఐటి జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ 16 రోజుల నుంచి అంగన్వాడీ నాయకత్వం, అంగన్వాడీ వర్కర్లు, మహిళలుగా ఉన్నటువంటి వాళ్ళు సుమారు రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 పైచిలుకు అంగన్వాడీలు సమ్మె చేస్తే రోడ్ల మీదకి వస్తూ ఉన్నారు. అటువంటి అంగన్వాడీ సమస్యలు పట్టించుకోకుండా ఈరోజు ప్రభుత్వం మొండి వైఖరి వ్యవహరిస్తూ ఉంది. ఒక అంగన్వాడీలే కాదు, ఈరోజు సర్వశిక్ష అభియాను, అదేవిధంగా మున్సిపల్ కార్మికులు, అదేవిధంగా విఆర్ఏలు, అదేవిధంగా గ్రామ పంచాయతీ కార్మికులు, మొత్తం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా మీరు ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాగ్దానం చేశారో ముఖ్యమంత్రి గారు, ఆ వాగ్దానాల్ని మీ ప్రభుత్వం అయిపోతా ఉంది. గత ఇంకా 3 నెలలు మాత్రం మీ ప్రభుత్వం కొనసాగుతూ ఉంది. అందుకని చెప్పేసి నేను ఇప్పటికైనా మీరు వాగ్దానం చేసిన వాటిని అమలు జరపండి అని చెప్పేసి ఈ రోజున రోడ్ల మీదకి వచ్చి సమ్మెలు చేస్తూ ఉంటే కనీసం వినకుండా ఈరోజు ప్రభుత్వం మొండి వైఖరి వ్యవహరిస్తూ ఉంది. ఈరోజు మీరు ఏదైతే స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అని చెప్తా ఉన్నారో ఇవాళ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కాదు, మొత్తం కార్మిక వర్గం రోడ్ల మీదకి వచ్చి సమ్మె చేస్తూ ఉన్నారు. అందుకని ఇది సమ్మె ఆంధ్రప్రదేశ్గా మారిపోయింది మీ మొండి వైఖరి వలన. అందుకైనా ఇప్పుడైనా సరే మీరు కార్మిక వర్గాన్ని పిలిచి మీరు వాగ్దానం ఏదైతే చేశారో ఆ వాగ్దానాలు కనుక అమలు జరపకపోతే రాబోయే రోజుల్లో కార్మిక వర్గం తెలంగాణలో కేసీఆర్ గారికి ఏ పరిస్థితి పట్టిందో అదే పరిస్థితి మీకు పడుతుందని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం.